Hi friends, welcome to Orey Macha YouTube channel. Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న గేమ్ changer సినిమాకు సంబంధించి షూటింగ్ అప్డేట్ వచ్చింది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Mega power star Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం game changer. గేమ్ ఛేంజర్ మూవీకి సెన్సేషనల్ దర్శకుడు శంకర్ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. గేమ్ changer మీ సినిమాకు సంబంధించి ప్రజెంట్ అయితే షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి కొద్ది రోజుల క్రితమే మన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు సినిమా వచ్చే సంవత్సరం సెప్టెంబర్లో అంటే దసరా కానుకగా సినిమా రిలీజ్ చేయబోతున్నట్లుగాను చెప్పడం జరిగింది. అయితే సినిమా ఇప్పటి వరకు 60% are 70% shooting మాత్రమే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంతలోనే రిలీజ్ డేట్ను కూడా మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించి ఒక షూటింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మూవీ మేకర్స్ అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే గేమ్ changer సినిమా షూటింగ్ మాత్రం అయితే హైదరాబాద్లోనే జరుగుతుంది. ఈరోజు చిత్ర యూనిట్ షూటింగ్ ప్రారంభించినట్లుగాను చెప్పడం జరిగింది. షూటింగ్ లో వచ్చేసరికి హీరో శ్రీకాంత్, సముద్రకని, ఏజే సూర్య ఇతరులు వీళ్ళకి సంబంధించి ఒక కీలకమైన సన్నివేశాలను షూటింగ్ చేస్తున్నట్లుగాను చెప్పడం జరిగింది. త్వరలోనే రామ్ చరణ్ కూడా సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నట్లుగాను కూడా మూవీ మేకర్స్ కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద అయితే షూటింగ్ అయితే త్వర త్వరగానే కంప్లీట్ చేసేటట్టుగానే మూవీ టీం అయితే భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే శంకర్ ఇండియన్ 2 సినిమా మొత్తం షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటే సినిమా ఉండడంతోనే మన డైరెక్టర్ శంకర్ గారు ఈ సినిమాను త్వర త్వరగానే ఫినిషింగ్ చేసే అవకాశం అయితే ఎక్కువగా అంటే ఎక్కువగానే ఉంది. దీంతో షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే రిలీజ్ చేయడానికి, దసరాకు రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ పక్కా ప్లాన్తోనే ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో వచ్చేసరికి అంజలి మరియు నవీన్ చంద్రలు కీలక అంటే కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కీరా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. మరి చూడాలి సినిమాని అయితే ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఓన్ పోస్టర్స్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. కొన్ని రోజుల క్రితం అయితే సాంగ్ రిలీజ్ చేస్తున్నట్లుగానే చెప్పడం జరిగింది. కాకపోతే సాంగ్ కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి అయితే ఎటువంటి పోస్టర్ కానీ ఎటువంటి అప్డేట్ కానీ మూవీ మేకర్స్ అయితే ఇంతవరకు అంటే ఇంతవరకు ఇవ్వలేదు. మొన్న దిల్ రాజు గారు మాత్రం అయితే ఈ సినిమాను దసరాకు రిలీజ్ చేస్తున్నట్లు మాత్రం చెప్పడం జరిగింది. అయితే షూటింగ్ అప్డేట్ ఎప్పటికప్పటికి ఇస్తున్నా కానీ పోస్టర్స్ టీజర్ సంబంధించి అయినా గ్లిమ్స్ వీడియో సంబంధించి మాత్రం అయితే ఎటువంటి అప్డేట్ కూడా ఈ సినిమాకి సంబంధించి ఇస్తలే. త్వరలోనే రాబోతున్నట్లు అయితే తెలుస్తుంది. షూటింగ్ మాత్రం అయితే త్వర త్వరగానే కంప్లీట్ చేస్తున్నట్లుగా అయితే మూవీ టీం అయితే చెప్పడం జరుగుతుంది. సినిమాకైతే పొలిటికల్ నేపథ్యంలో తెరకెక్కుతున్న సినిమా అనే విషయం ఇప్పటికే తెలిసిన విషయమే. రామ్ చరణ్ ఇలా డిఫరెంట్ లుక్లోను డిఫరెంట్ జోనర్లో నటించబోతున్న విషయం కూడా చెప్పడం జరిగింది. మరి సినిమా పైన ఏమైనా ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.